మీ వయసులో నేను కాదను. ఇప్పుడు ఇక్కడ ఒక దీపం పెట్టారనుకోండి, ఆరేళ్ల పిల్లవాడు దీపం మీద చేయి పెట్టాడు అనుకుందాం, ఏం చేస్తాడు? ఏడుస్తాడా అని ఏడుస్తాడు. అదే మా ఏజ్ వాళ్ళు లేదా మీ ఏజ్ వాళ్ళు దీపం మీద చేయి పెట్టారనుకోండి, కాలితే ఏం చేస్తాం? అరే అనుకుంటాం అంతే, ఏడవం. Am right? Yes or no? గట్టిగా ఎస్. జేబులోంచి ఏదైనా ఒక వన్ రూపీ కాయిన్ పడిపోయింది అనుకోండి, ఎడుతూ కూర్చుంటామా? వాళ్ళప్పో వన్ రూపీ కాయిన్ పడిపోయింది అప్పో అని ఎడుతామా? ఏడవం. అదే హండ్రెడ్ రూపీస్ పడిపోతే కొంచెం మీ స్థాయి పిల్లలు ఏడుస్తారు. నాకు తెలిసి మా స్థాయి వాళ్ళు పెద్దగా ఏడవ. అదే one thousand rupees, twenty thousand rupees, ten thousand rupees, one lakh పడిపోతే ఏడుస్తాం. జీవితంలో కూడా దేనికి ఎంత రెస్పాండ్ అవ్వాలో తెలుసుకో, దేనికి ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలో తెలుసుకో, జీవితంలో గుర్తుంచుకో. మళ్ళీ చెప్తున్నాను, దేనికి ఎంత రెస్పాండ్ అవ్వాలో తెలుసుకో. రూపాయి కాయిన్ కింద పడిపోతే ఏడుస్తూ కూర్చోం. దేనికి ఎంత రెస్పాండ్ అవ్వాలో తెలుసుకోకపోతే జీవితం గాయపైపోతాను, గుర్తుంచుకో. ఆరేళ్లవాడు దీపం మీద చేయి పెడితే కాల్తే వాడు ఏం చేస్తాడు? ఏడుస్తాడు. ఏడవకుండా మాతృమూర్తి మాతృమూర్తి దీపము తగిలినచో కాలునన్నమాట, కాలితే మండునన్నమాట అన్నాడంటే వాడికి చిన్న మెదడు చిట్లిపోయిందని అర్థం. దీపం తగిలితే ఆరేళ్ల పిల్లవాడు ఏడవాలి. పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లలు మీరు అల్లరే చెయ్యాలి. నేను అల్లరి చెయ్యొద్దంటం లేదు, ఎక్కడ చెయ్యాలో తెలుసుకోండి అంటున్నాను. క్లాస్ రూమ్లో అల్లరి చెయ్యొద్దంటున్నాను. ఇలాంటి స్పీచెస్ ఇస్తున్నప్పుడు అల్లరి చెయ్యొద్దంటున్నాను. ఇలాంటి చోట వినే విధానం వేరంటున్నాను. అదేదో సినిమా ఉంది, నాకు పేరు గుర్తు రావట్లేదు యాక్చువల్గా, చూసేటి అనే పాట ఉంది యాక్చువల్గా. ఏం పాట అది? ఏం పాట అది? ఏ సినిమా? పుష్ప టూ వన్నా? టూ. అందులోనైనా తగ్గేదిలే అనే డైలాగు. ఇంకొక సినిమా ఉంది, నా పేరు గుర్తు రావట్లేదు. అందులో హీరో పేరు నాకు తెలిసి మహేష్ బాబు, హీరోయిన్ ఏమో త్రిష అనుకుంటా. అందులో ఒక డైలాగ్ ఉంటుంది, లిఫ్ట్లో వెళ్తుంటారు ఇద్దరు, లిఫ్ట్ హఠాత్ లిఫ్ట్ హఠాత్ కింద పడిపోతుంది. పడిపోయినప్పుడు లిఫ్ట్ హఠాత్ కింద పడిపోతే హీరో ఏమో భయపడిపోతాడు, హీరోయిన్ అసలు భయపడదు. వాడు అడుగుతాడు, ఏంటి నువ్వు భయపడలేదా అంటే ఆ పక్కన తీగ ఉంటుంది, ఇదేంటిది అని అడుగుతాడు. ఏదో కరెంటు తీగ చెప్తాడు యాక్చువల్గా. ఇది ఎందుకు ఉంది అంటే కరెంట్ ఉంది అంటుంది అంటాడు. మరి కరెంటు చూపించంటే లేదంటాడు. దేవుడా, ఏ సినిమా అది? రేసు గుర్రం. ఇలాంటిదేరా ఒక. ఇప్పుడు నేను చెప్పింది హీరో హీరోయిన్లు వాళ్ళనా? మరి ఎవరు మరి? అల్లు అర్జును, శృతి హాసన్. ఇలాంటిది ఇంకొక సినిమా ఉంటుంది, అందులో కూడా హీరో హీరోయిన్ లిఫ్ట్లో లాక్ అయిపోతారా. ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిరుపతికి వేసిన డైలాగ్ ఉంది అందులో. ఏ సినిమా? పోకిరి. పోకిరిలో రామ్ చరణ్ అనుకుంటే హీరో కాదా? మరి ఎవరు మరి? మహేష్ బాబు. హీరోయిన్ ఎవరు? జెనీలియానా? ఇలియానా, జెనీలియా కాదు. Okay okay. అరే ఇంకో సినిమా ఉందిరా, ఆ సినిమాలో హీరోయిన్ బస్సులో వెళ్తుంటుంది నల్లపాడు నుంచి గుంటూరు దాకా. అబ్బచా, హీరోయిన్ ఏమో బస్సులో వెళ్తుంటుందిరా, హీరో ఏమో గుర్రం మీద వెళ్తాడు. అప్పుడు హీరోయిన్ బ్లాక్ చున్నీ వీడిని పడుతుంది. ఏ సినిమారా? మగధీర. మీకు కనుక మానం మర్యాద ఉంటే సిగ్గుపడండి. తెలుగు సినిమాల్లో ఉన్న ఒక డైలాగునో ఒక సీన్నో నేను చెప్పినప్పుడు నువ్వు అంతవరకు క్యాజువల్గా కూర్చున్న నువ్వు మంచి మాటలు చెబుతున్నప్పుడు, ఇలా కూర్చున్న నువ్వు మంచి మాటలు చెబుతున్నప్పుడు, నీ జీవితాన్ని బాగు చేసే మంచి మాటలు చెబుతున్నప్పుడు నువ్వు నాకెందుకు ఇది, నాకు అవసరమా, నాకు వద్దులే, మనకెందుకులే అని పక్కన అటు ఇటు కెలుకుతున్న నువ్వు, నేను ఒక్కసారిగా ఒక సినిమా హీరోయిన్ పేరు చెప్పేసరికి ఇలా ఉన్న నువ్వు అని లేచావు. నేను శృతి హాసన, దేశముదురా, రేసుగుర్రమా ఏం చెప్తున్నాను దాన్ని బట్టి నువ్వు నన్ను కరెక్ట్ చేశావు. నేను ఇంకా జస్ట్ హీరోయిన్ బస్సులో అనగానే అక్కడ మహా గొప్ప మగధీరుడు మగధీర అని సినిమా చెప్పాడు.
వీలైతే సిగ్గుపడండి. మీ మీద మీకు అసహ్యం కలగకపోతే నేనేం చేయలేను. తెలుగు సినిమాల గురించి మేము చెప్తున్నప్పుడు, తెలుగు సినిమా హీరోలు ఇక్కడ వస్తున్నప్పుడు, హీరోయిన్లు వస్తున్నప్పుడు నీకు కనుక ఎనర్జీ వస్తే సిగ్గుపడు. ఇదే గుంటూరు జిల్లా నుంచి ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రాంతాల కోసం తమ ప్రాణాలు కోల్పోయిన నలుగురు పేర్లు, ఇద్దరు పేర్లు మీరు చెప్పగలరా? చెప్పలేరు. ఒక ఝాన్సీ లక్ష్మీబాయి గురించి కానీ, ఒక రాణి రుద్రమదేవి గురించి కానీ, ఒక చాకలి ఐలమ్మ గురించి కానీ, ఒక బండారు అచ్చమాంబ ఈ ప్రాంతం నుంచే వచ్చిన మహానుభావురాలు చెప్పగలవా? అంతెందుకు, నువ్వు రాస్తున్న పెన్నుని కనిపెట్టిన వాడి పేరు చెప్పగలవా? నువ్వు ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు స్టెథోస్కోప్ ఇక్కడ పెట్టినప్పుడు ఆ స్టెథోస్కోప్ కనుక్కున్న వాడి యొక్క పేరు చెప్పగలవా? నువ్వు కళ్ళజోడు వాడుతున్నావు కదా, దీన్ని ఫస్ట్ ఎవరు కనిపెట్టారో చెప్పగలవా? అసలు నేను మాట్లాడుతుంటే నీ దాకా వినిపిస్తున్నా ఈ మైక్ ఏ ఫిజిక్స్ మీద పనిచేస్తోంది, ఏ ఎనర్జీ మీద పనిచేస్తోంది, కైనటిక్ ఎనర్జీయా, పొటెన్షియల్ ఎనర్జీయా, మరొకట గతిశక్త, స్థితిశక్త మరొకట, నువ్వు చెప్పగలవా? నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్ ఇన్ని రూపాల్లో పనిచేస్తోంది, అసలు సెల్ ఫోన్కి సెల్ ఫోన్ అనే పేరు ఎందుకు వచ్చింది చెప్పగలవా? ఫస్ట్ వరల్డ్ వార్ ఎప్పుడు జరిగిందో, సెకండ్ వరల్డ్ వార్ ఎప్పుడు జరిగిందో, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఎప్పుడు జరిగిందో, అసలు ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్స్ అంటే ఏంటో చెప్పగలవా? భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ ఫోర్ అంటే ఏంటి, భారత రాజ్యాంగంలో ఫండమెంటల్ రైట్స్ అంటే ఏంటి చెప్పగలవా? ఇండియన్ ఎకానమీకి సంబంధించి సర్ప్లస్ అంటే ఏంటి, ఇండియన్ ఎకానమీ ఇన్ఫ్లేషన్ అంటే ఏంటో చెప్పగలవా? అసలు భారతదేశంలో రెయిన్స్ ఏ నెలలో పడతాయి, ఎందుకు పడతాయి చెప్పగలవా? భారతదేశం ఉత్తరాన ఉన్న హిమాలయ పర్వతాల వల్ల ఈ దేశానికి లాభాలేంటి చెప్పగలవా? గుంటూరు జిల్లా పక్కనే ఉన్న కృష్ణా జిల్లా, ఈ రెండింటికి ఆనుకుని ఉన్న కృష్ణా నది ఎక్కడ పుట్టిందో చెప్పగలవా? విజయవాడ, కృష్ణా, గుంటూరు ఈ మూడు జిల్లాల్లో ఏ పంట పండుతుందో చెప్పగలవా? నీ ఊర్లో మీ అమ్మ మీ నాన్న ఎంత కష్టపడుతున్నారో వాళ్ళ రక్తాన్ని చెమటగా చిందించి నీకోసం, నువ్వు స్కూలు ఫీజు కట్టడం కోసం, నువ్వు బట్టలు కొనుక్కోవడం కోసం నీకు అన్నం పెడుతున్న అమ్మా నాన్న కష్టాన్ని ఏనాడైనా గుర్తించావా చెల్లాయి తమ్ముడు? అర్థం చేసుకోరా. అందుకు చేతులెత్తి మొక్కుతున్నాను, బాగా చదువుకోండి అని చెబుతున్నాను.